Hi hello friends, welcome back to N M Mouni Vlogs. ఎట్లా ఫ్రెండ్స్, అంత బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. డే మొత్తం ఎలా గడిచిందో చూపిస్తున్నాను. డే మొత్తం అంటే అది ఏమి అంటే వంట ఏం చేశానని తినేదాకా చూపిస్తున్నాను. చిన్న క్లిప్, చాలా డేస్ అవుతుంది కదా వీడియోస్ పెట్టక. లాంగ్ వీడియో అయితే త్రీ ఫోర్ డేస్ అయితే పక్క గ్యాప్ వస్తుంది, అసలు ఎందుకో అర్థం కావట్లేదు. తీసిన వీడియో అయితే ఒకటి మంచి వీడియో అప్లోడ్ చేద్దామని ఫుడ్ ఛాలెంజెస్ చేసాం చాలా కష్టపడి. ఆ వీడియో కూడా డిలీట్ అయిపోయింది అన్నట్టుగా. అంటే యూట్యూబ్లో అప్లోడ్ అయిపోయినాక నేను ప్లే స్టోర్లో డిలీట్ చేసేసాను నార్మల్గా ఫొటోస్లలో. అది అప్లోడ్ అయిపోయింది అనుకోండి, ఇంకా నాది అప్లోడ్ కాలేదు, ఎర్రగా వచ్చేసి వీడియో డిలీట్ అయిపోయింది. నా టైం అస్సలు బ్యాడ్ ఉంది అన్నట్టుగా, అందుకే ఈ వీడియో అప్లోడ్ చేద్దామని ఇప్పటికైనా తీస్తున్నా అన్నట్టుగా. ఇప్పటి నుంచి ఎడిటింగ్ చేద్దాం చేద్దాం అనుకుంటూ ఈ రోజు వీలైంది. ఇలా పక్క ఎట్లా చేసి అప్లోడ్ చేయాలి, ఈ రోజు వాయిస్ ఇస్తున్నా కాబట్టి అట్లనే మాట్లాడుతున్నా అన్నట్టుగా. అయితే మటన్ తెచ్చిండు, అన్ఎక్స్పెక్టెడ్గా తెచ్చిండు, నైన్ థర్టీకి ఏమో తెచ్చిండు. ఇక వంట చేస్తున్నా, ఆగమాగం ఉండే అసలు. ఆ రోజు నా డే మొత్తం లేట్గా లేచిన, వంట నిమ్మలంగా చేద్దాం అనుకున్నా. ఈ మటన్ తెచ్చేసరికి ఫాస్ట్ ఫాస్ట్ వంట చేస్తున్నా, ఇక వ్లాగ్ కూడా అయిపోతుంది కదా అని మా ఇంతసేపు అయితే తను తీసేసిండు అన్నట్టు వీడియో. కొద్దిసేపు తీయమంటే తీసిండు, మళ్ళీ అటు ఇటు ఒకటెక్కడ పెట్టుకుంటుంది స్టాండ్ అయితే అన్ని చూపించట్లే కదా, ఎప్పుడు అలానే కనిపిస్తుంది, ఒకసారి ఇలా చూపించాను అన్నాక కొద్దిసేపు టకటక అయిపోతుందని తను ఉన్నప్పుడు టకటక కూర పొయ్యి మీద అయితే వేసా అన్నట్టుగా. ఈ పాపలు పడుకున్నారు, మార్నింగ్ దానికైతే స్నానం చేపించి పాలు తాపించి పడుకోబెట్టినా. నేను ఫ్రెష్ అప్ అయినాక మెల్లగా వంట చేద్దామని లోపట్నే ఈ కర్రీ తెచ్చిన టకటక వంట చేసిన అన్నట్టుగా, మళ్ళీ లేట్ అవుతుందని టక్క టక్క చేయాలి. ఆగమాగం ఉంది, ఆనియన్స్ కట్ చేస్తే ఫుల్ వాటర్ వచ్చిన కళ్ళకి వెళ్ళి ఏడ్చుకుంటూ వంట చేస్తున్నా. నా ఫేస్ మొత్తం ఇంకా మార్నింగ్ ఎలా ఉంటుంది తెలుసు, ఇంటర్లోకి వెళ్ళి లేచినాక అట్నే ఉంది, ఫేస్ వాష్ చేసుకుని అట్నే ఉంది అన్నట్టుగా. నిద్ర సరిపోవట్లేదు, ఎడిటింగ్కి టైం అయిపోతుంది, ఆగమాగం ఉంది అన్నట్టుగా. అంటే రాఖీ పండుగ తెల్లారే ఏమో తీసిన అన్నట్టు వ్లాగు. ఇన్ని డేస్ అవుతుంది అప్లోడ్ చేయక, వీడియోస్కి బాగా లేట్ అయిపోతుంది, అస్సలు అర్థం అవ్వట్లేదు, టెన్షన్ అవుతుంది అన్నట్టుగా. మానిటేషన్ అయిపోయింది, సబ్స్క్రైబ్ అవ్వట్లేదు, పిన్ ఎప్పుడు వస్తుందా అని టెన్షన్ ఒకటి. వీడియోస్ మీద కూడా సరిగ్గా ఫోకస్ పెట్టట్లేదు, ఎందుకు అర్థం అవ్వట్లేదు. ఒక్కొక్క టైం పా పిల్లలు అంటే ఎలా ఉంటుందంటే, మనం ఇప్పుడు ఒక అంటే ఒక షెడ్యూల్ ప్రిపేర్ చేసుకుంటాం, ఆ షెడ్యూల్ అయితే అస్సలు సెట్ కాదు కదా, అదే ఉంది నా ప్రాబ్లం అయితే. అడిట్ చేస్తే ఎట్లా ఉంటుంది అయితే వీడియోస్ ఇద్దామని చూస్తున్నా. ఇప్పుడైతే ఈ వీడియో అయితే ఎండింగ్ వరకే చూడండి, చాలా చాలా బాగుంటుంది అన్నట్టు. మధ్య మధ్యలో మా పాప చేసే అంటే చిన్న చిన్న శిల్పి పనులన్నీ చూపిస్తా. డైరెక్ట్ వాయిస్ ఇచ్చిన, మైక్ మైక్ వచ్చింది అన్నట్టుగా డైరెక్ట్ వాయిస్ ఇద్దామని మైక్ పెట్టుకుని వాయిస్ ఇచ్చిన. కానీ నాకు ఫస్ట్ ఫస్ట్ కదా అలా డైరెక్ట్గా మాట్లాడడం ఇబ్బంది అనిపిస్తుంది అన్నట్టుగా. డైరెక్ట్ వాయిస్ ఇస్తున్నప్పుడు అసలు సరిగ్గా అనిపించలేదు, ఏమేమి మాట్లాడాలో నాకే అర్థం కావాలన్నట్టుగా. నెక్స్ట్ ఇయర్ అయితే డైరెక్ట్ మైక్ ఇచ్చి డైరెక్ట్ వాయిస్ ఇస్తాను అన్నట్టు. కొన్ని కొన్ని ప్లేస్లలో బాగా వచ్చినాయేమో ఉంచిన, కొన్ని కొన్ని కాడ డైరెక్ట్గా నేను వాయిస్ ఇస్తున్నాను అన్నట్టు. ఇప్పుడు సపరేట్ ఎడిటింగ్ చేసుకొని ఇప్పుడైతే అన్న అన్ని కలుపుకొని అల్లం వెల్లిపాయ ఇట్లా అన్ని కర్రీలలో కలుపుకున్నాను. ఇప్పుడు ఆనియన్స్ అయితే పోపు వేసుకున్న విధంగా మటన్ కర్రీలో ఆనియన్స్ కొంచెం గోల్డెన్లో ఖచ్చితంగా ఫ్రై చేసుకున్నాను టేస్ట్ బాగుంటుంది. ఆనియన్స్ ఎక్కువ వేస్తే గ్రేవీ ఎక్కువ వస్తుంది అన్నట్టు టేస్ట్ బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. అలానే మటన్ కర్రీ అయితే ఒక టూ త్రీ వీడియోస్ అప్లోడ్ చేసిన నా ఛానల్లో అయితే. అది ఇప్పుడు ఎలా ఉందో అయితే లేదని మనం ఫస్ట్ ఫస్ట్ స్టార్టింగ్లో కదా, అప్పుడు కొంచెం ఎడిటింగ్ వచ్చి కాబట్టి అది ఎలా ఉందో తెలియదు. ఇంకా కొంచెం మంచి కొంచెం సపోర్ట్ చేస్తే మంచిగా కొంచెం మంచి మంచి వీడియోస్ కూడా పెడతా ఫ్రెండ్స్. ముందటైతే ఇంకా మంచి మంచిగా ఎక్స్పెక్ట్ చేస్తున్నా, కానీ అసలు సపోర్ట్ అయితే రావట్లేదు. అప్పుడప్పుడు ఏదో బాగా అనిపిస్తున్నట్టుగా. వన్ అండ్ హాఫ్ ఇయర్ అయిపోయింది నేను ఛానల్ పెట్టి, ఏంది సెవెన్ సెవెన్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు అసలు.
అప్పుడప్పుడు ఆలోచించుకుంటే వేస్ట్ ఏమో, యూట్యూబ్ మీద ఎక్కువ ఫోకస్ పెడుతున్నానేమో, ఎక్కువ హోప్స్ పెట్టుకుంటానేమో అనిపిస్తుంది. అప్పుడప్పుడేమో ఏం కాలే, అందరు సక్సెస్ అవుతా, నేను ఎందుకు సక్సెస్ కాలేను, లేట్గా అయినా మంచి సక్సెస్ అవుతా కావచ్చు అని అట్లా అనిపిస్తుంది అన్నట్టుగా. ఏమో చూడాలి, ఆలోచించాలి. ఇప్పుడైతే గ్రేవీ కొంచెం వాటర్ వస్తున్నా, మగ్గించుకున్నాకైతే కర్రీ మగ్గిపోయింది. ఆ క్లిప్ తీయడం మర్చిపోయినట్టుగా. అసలు చెప్పాలంటే కర్రీ ఎలా వండుతున్నా కూడా క్లిప్ తీద్దాం అనుకున్నా, కానీ ఒక్కొక్క ప్లేస్ సరిగ్గా వచ్చింది, ఒక్కొక్క ప్లేస్ సరిగ్గా రాలే. సరే అందుకని స్కిప్ చేసేసిన అన్నట్టుగా. మీకు ఎలా అనిపిస్తుందో చెప్పండి. అయితే వాయిస్ సపరేట్ ఇస్తున్నా కొన్ని మైక్లకి అయితే చూడండి. మా పాప ఎంత ఏడుస్తుందో, లేచింది, పడుకున్నది, లేచింది, కథం ఏడుస్తుంది అన్నట్టు. టెన్ ఏమో అవుతుంది అంతే, ఒక హాఫ్ అన్ అవర్ పడుకుంది. నైన్ థర్టీకి ఏమో పడుకుని టెన్ ఓ క్లాక్ ఏమో లేచింది అంతే. చూడండి ఎట్లా ఏడుస్తుందో, అక్కడే ఉండి ఏడుస్తున్నట్టుగా. నేను బెడ్ మీద ఉన్నానని చూడదు, ఫస్ట్ ఇటు దిక్కు అవుతుంది అన్నట్టుగా. ఎప్పుడు నేను ఇదే రూమ్ లో ఉంటాను అనుకుంటుంది అన్నట్టు, ఎక్కువ ఈ రూమ్ లో ఉంటాను. డైరెక్ట్ చూడండి కళ్ళకి వాటర్ వచ్చింది, నవ్వుతుంది దగ్గరికి వచ్చినాక. భలే అనిపిస్తుంది కదా పిల్లల్ని చూసిన అయితే. నిద్ర ఇంకా సరిపోనట్టుంది, ఇంకా ఆయన నింపులు తిప్పుతుంది, అస్సలు పడుకోదు. మంచిగా కూలర్ పెట్టి పడుకోబెడతాడు, అస్సలు పడుకోదు. అప్పుడప్పుడు ఫుల్ సతాయిస్తుంది అన్నట్టుగా మా పాప అయితే. మీరే స్పెషల్ చేసుకున్న సండే స్పెషల్ చెప్పండి ఫ్రెండ్స్. మేమైతే మటన్ తెచ్చుకున్నాం ఈ రోజైతే. నేను ఎక్కువ తిన్నాను అంటే మటన్ ఎక్కువ తిన్నాను అంటే నాకు ఇష్టం ఉండదు, కానీ మా హస్బెండ్కి అయితే ఫుల్ ఇష్టం అన్నట్టు. ఈరోజు మళ్ళీ వంటలు బాగా కుదిరే లాస్ట్కి అన్నీ చూడండి ఎంత బాగున్నాయి. వచ్చి మ్యారేజ్ వాళ్ళు చేసిన వంటలాగా నచ్చింది అన్నట్టు. ఆగమాగం అండి, అసలు ఇంట్రెస్ట్ లేకుండా ఇంత పర్ఫెక్ట్గా కుదిరినాయి. మా పాపతో అంటే ఆడుకుంటున్నా, ఎందుకు ఏడుస్తున్నా ఎందుకు ఏడుస్తున్నా అని. అసలు ఈ వాయిస్ మీకు వినిపిస్తే అయిపో, కానీ పర్ఫెక్ట్ రాదు అన్నట్టుగా. మధ్యలో మైక్ అంటే మైక్ ఛార్జింగ్ అయిపోయింది, అదొక ప్రాబ్లం వచ్చింది అన్నట్టుగా. అసలు నీకు బాగుతూనే ఉన్నా కదా, నేను ఇప్పుడు మాట్లాడుతున్నట్టే మాట్లాడుకుంటూ చేసినా, కానీ మైక్ ఛార్జింగ్ అయిపోయి వాయిస్ రికార్డ్ కాలేదు కొన్ని ప్లేస్లలో. మళ్ళీ చూసుకొని మైక్ ఛార్జింగ్ పెట్టుకొని వాయిస్ ఇచ్చిన. మటన్ కర్రీలో పుదీనా లేకుంటే స్కిప్ చేయకుండా ఏంటిది కసూరి మెంతితో వేయండి, టేస్ట్ బాగుంటుంది. బగారన్నంలో కూడా కసూరి మెంతి అయితే టేస్ట్ బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. అచ్చం మ్యారేజ్లో చేసిన వంటలాగానే వస్తుంది అన్నట్టు. నేను ఎక్కువ కసూరి మెంతి వాడతాను, ఫ్రెష్ది వాడుకుంటే ఇంకా మంచిగా ఉంటుంది అన్నట్టు, ఎప్పటికప్పుడు తెచ్చుకొని వాడుకుంటే. అయితే దీనికి మటన్ అయితే ఉడికిస్తున్నాను. ఇప్పుడైతే బగారన్నం వేస్తున్నాను అన్నట్టుగా. బగారన్నం అంటే ఫేవరెట్, మా ఫ్రెండ్ కూడా ఇష్టం ఉంటుంది అన్నట్టు బాగా. చనిపోయింది కదా తను, తనకైతే ఎప్పుడు అంటూ ఉంటుంది నువ్వు బగారన్నం మంచిగా చేస్తావని. కొన్ని కొన్ని జ్ఞాపకాలు గుర్తుకొస్తాయి అప్పుడప్పుడైతే, అసలు మర్చిపోలేకపోతాం అప్పుడప్పుడు, ఎప్పుడు మాతోనే ఉంటుంది కదా. ఇప్పుడైతే బగారన్నం పోపేస్తున్నాను. బగారా సామాన్ అవోటి అవోటి వేస్తున్నా, టేస్ట్ బాగుంటుంది అన్నట్టుగా. ఎందుకు నేను చేసిన బగారన్నం టేస్ట్ మంచిగా అవుతుంది. నేను అసలు ఎక్స్పెక్ట్ అంటే చెప్పు నాకు నేను డప్పు కొట్టుకోడు కాదు కానీ అందరూ అంటారు అన్నట్టు. మా అమ్మకి కూడా బాగా ఇష్టం అన్నట్టు. అందరూ అంటారు మంచిగా చేస్తావు ఎందుకని. అదే నార్మల్ అందరిలాగానే చేస్తా, కానీ ఎందుకు డిఫరెంట్గా అనిపిస్తుంది, టేస్ట్ మంచిగా వస్తుంది. కసూరి మెంతి కూడా కొంచెం వేసిన, వేసి పెడితే ఫ్రై చేసుకుంటున్నాను ఆనియన్స్ అయితే. కొత్తిమీర కొంచెం ఎక్కువ తక్కువ వేసుకుంటున్నా. అసలు పుదీనా తింటే ఇంకా టేస్ట్ బాగుంటుంది, కానీ కసూరి మెంతి వేసాం కదా టేస్ట్ సెట్ అవుతుంది అన్నట్టు, దాని దీనికి ఏం తగ్గదు అన్నట్టుగా. ఫ్రై టక్కడగా ఫ్రై చేసుకుంటున్నాను. రైస్ కుక్కర్లో అంత నాకు వంట అంటే అన్నం డైరెక్ట్గా వండడం రాదు కాబట్టి ఇలా పోపు వేసుకొని మళ్ళీ రైస్ కుక్కర్లోనే పెడతా. నాకు అసలు అన్న రాదు, అసలు ఎన్ని వంటలు వచ్చినా అన్నం అస్సలు అనరాదు, ఎందుకు అర్థం కాదు. కొలతలతో పెట్టినా కానీ ఎందుకు నాకు అది సెట్ కాదు అన్నట్టు, ఎందుకో నాకు నచ్చది. మళ్ళీ ఏంటంటే గ్యాస్ మీద అన్న అన్నం నచ్చదు అన్నట్టు. చిన్నప్పటి నుంచి రైస్ కుక్కర్ అలవాటు అయిపోయింది మా ఇంట్లో కూడా, ఇక అందుకే అట్నే అలవాటు అయింది. అన్నం ఎందుకో పొడి పొడిగా మంచిగా అనిపిస్తుంది, అట్నే అలవాటు అయిపోయింది. ఇక మళ్ళీ అన్నం గిన్నెలో వండిన అన్నం అసలు తినాలనిపించదు. చూడండి, నేను వంట చేసి వచ్చేటప్పుడు మా పాపి కథలు పడ్డా అన్నట్టుగా వాళ్ళ డాడీ రాఖీ పండుగ ఇచ్చిన గిఫ్ట్ మొత్తం అడ్డు బొమ్మను మొత్తం జుట్టు మొత్తం పీకేసింది. ఇవేనా నవ్వుతుంది, ఎలా చేస్తుందో, ముక్కులకి వెళ్ళి చీమిడి కారుతుంది. అస్సలు వినాలి అన్నట్టుగా కోపం అన్నట్టు, మస్తు కోపం ఉంటది. ఎట్లా ఎట్లా ఆడితే అట్లా ఇసిరి కొడుతుంది అన్నట్టుగా. ఒక్క నిమిషం లేటు తన దగ్గర రాకపోతే ఎట్లా ఏడుస్తుంది, క్యూట్గా అనిపిస్తుంది, ఏడితే కూడా భలే అనిపిస్తుంది అన్నట్టుగా. మా పాప కూడా ఫుల్ మంది ఫ్యాన్స్ ఉన్నారు కదా, భలే అనిపిస్తుంది అన్నట్టు ఫుల్ మంది కామెంట్ చేస్తారు. చూడండి మటన్ కూడా ఉడికిపోయింది అంటే విజిల్ తీసేసి కొత్తిమీర వేస్తే సెట్ అయిపోతుంది. ఆహా ఉడికిపోలేదు ఫ్రెండ్స్, అంటే ఎసరు మొత్తం ఇనికిపోయింది. మా పాపను చూసుకుందామని పక్కన పక్కకి వెళ్ళిపోయానంటే ఫోన్ ఆఫ్ కెమెరా ఆఫ్ చేసి పక్కకి వెళ్ళిపోయినా అప్పట్లో మొత్తం వాటర్ మొత్తం ఇనికిపోయినాయి. మళ్ళీ కొన్ని ఎసరు పోసి మళ్ళీ ఉడికించా అన్నట్టుగా. నేను అసలు కర్రీ సెట్ అసలు వీళ్ళు అస్సలు బాగుండేమో అనుకున్నా, ఎందుకో భయమైంది అన్నట్టుగా. కొంచెం మొత్తం ఎసరు మొత్తం ఇనికిపోయి కొన్ని వాటర్ పోసి మళ్ళీ ఉడికించిన అన్నట్టుగా. ఎసరు కొంచెం ఎక్కువ చేసిన, నాకు భయమైంది, అమ్మతురు అంత ఇష్టపడి తెచ్చుకున్నాడు ఇప్పుడు ఖరాబ్ అయిందేమో అని అనుకున్నా, టేస్ట్ ఎట్లుంటుంది అనుకున్నా అని అసలు టేస్ట్ ఆ రోజే బాగుంది అన్నట్టుగా. గిట్టిన అప్పుడప్పుడు ఆగమాగం ఉంటుంది పిల్లలు చేయబట్టి మర్చిపోతాం. అసలు విజిల్స్ మటన్ కొంచెం ఎక్కువ టైం పడుతుంది కదా అని విజిల్స్ లెక్క పెట్టలేదు, డైరెక్ట్ బంద్ చేద్దామని. సడన్ గా ఎందుకు కొంచెం స్మెల్ డిఫరెంట్గా వస్తున్నా వేసి వచ్చేవరకు మటన్ మొత్తం వాటర్ మొత్తం ఇనికిపోయినాయి, కర్రీ కూడా ఉడికిపోయింది. ఇప్పుడైతే మొత్తం గిన్నెలోకి షిఫ్ట్ చేసుకుంటాను. నేను ఎప్పటికప్పుడు ఊడ్చి పెట్టుకుంటా అన్నట్టుగా, బౌల్ ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటా. ఈవినింగ్ టైంలో బౌల్ తక్కువ ఉంటాయి కదా, కొంచెం లేట్ అయినా మంచిదే కానీ మార్నింగే మొత్తం క్లీన్ చేసుకుంటా. గ్యాస్ కూడా నీట్గా ఉంచుకుంటా అన్నట్టుగా. నాకు అస్సలు నచ్చదు. ఇంకా వర్షాకాలం అయితే మొత్తం ఈగల్లాగా వస్తాయి కదా అది. చూడండి, నేను మాట్లాడుకుంటూనే ఉన్నా, ఎవరితో మాట్లాడుతున్నా అనుకుంటున్నారేమో, మైక్ పెట్టుకున్నా కదా అందుకోసం మాట్లాడుకుంటూనే ఉన్నా. ఇప్పుడు ఎంత క్లీన్ చేసుకున్నా, మా పాప ఇంకో పని చేస్తున్నట్టుగా చూడండి, డైరెక్ట్ వాయిస్ ఇచ్చింది కూడా ఉంటుంది అన్నట్టుగా. మైక్ పెట్టుకుంటే వాయిస్ పర్ఫెక్ట్గా వస్తుంది.
అన్నం కూడా అయిపోయింది. ఎంతమందికి స్పెషల్ చెప్పండి, నాకైతే ఫుల్ ఇష్టం అన్నట్టు బగారన్నం. నేను ఈ పని చేసేటప్పుడు ఈ అమ్మాయి గారు ఇంకొక పని చేసింది. అదే ఏంటి మమ్మీ చూపి చూపి అన్ని వీకేసింది, స్టాండ్ తీసి కింద పడేసింది, ఫోన్ కూడా కింద పడింది ఇందాకైతే. అందుకే నా భయం అయితే స్టాండ్ పెట్టుకోవాలంటే ఉన్నప్పుడు ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి ఇవన్నీ వీకేసింది. ప్రిన్సీ ఇవన్నీ ఏంటి చెప్పు, అన్నం కొంత పట్టుకొని వస్తా, ఇవన్నీ ఏంటి చెప్పు, టెల్మి, నోట్లు ఏం పెట్టుకుని చెప్పు ఏంటి. ఓ చూసిరా ఇట్లుంటది. ఒక్క నిమిషం లే, ఇవన్నీ నీకు ఎట్లా అన్ననే ఇది క్లీన్ చేసాను అన్నట్టు. పిల్లలకి ఏంటిది ముక్కులో చీమిడేమో క్లీన్ చేస్తారు కదా దాని అన్నట్టు. దీన్ని యూజ్ చేయాలని ఫ్రిడ్జ్ లో పెడతా నార్మల్ గా, ఎప్పుడైనా యూజ్ అవుతుందని.
దీంతో ఆట ఆడుతా అన్నట్టు ఇక ఇది తీసేస్తుంది, మళ్ళీ మింగుతుందని అన్ని ఆట ఆడుతుంది. మొత్తం బాగా బాగా చేస్తుంది. వడ్డిస్తావా నువ్వు? అన్నం పెడతావా మాకు? చెంచా పట్టుకొని తిరుగుతున్నా, చెంచా పట్టుకొని తిరుగుతున్నా, అన్నం పెడతావా? నాకు ఎగ్ ఉడకబెడితే అయిపోతుంది అన్నట్టు పని అయిపోతుంది. నేను కూడా ఫ్రెష్ అప్ కావచ్చు. బాగా బాగా చెప్తుంది, అన్ని చదువుతున్నా. ఇది కూడా తీసేసింది. అమ్మా పా జరు, లే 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 ప్రిన్సీ, లే లేరా, లే జరు జరు, క్లోజ్ చేస్తున్నా. దా దా. తోడు ఒక డబ్బా పడేసింది. ఇప్పుడు తెగ్గుడిక పెట్టేసి టకటక పని చేసుకోవాలి. మా హస్బెండ్ కూడా వస్తుండు. ఏ మామ నవ్వుతున్నా వీడియో తీస్తుంటే. వాళ్ళ డాలర్స్ మళ్ళీ స్టార్ట్ చేస్తుంది. ఓయ్ మొయ్ మొయ్ నోర్మి. పాప మటన్ కూర మొత్తం మాడిపోయింది.
అంతేనా? అయిపోయింది. సరే.
ఏం కదా, ఏం కదా చెప్పు, అదే చెప్పవా?
ఏం కాదు, మాట మాట్లాడదా అయితే
మాడిపోయింది. కుక్కర్లో పెట్టినా ఈ పాపను ఎత్తుకుని మొత్తం మాడిపోయింది.
మరి ఇప్పుడు ఏం పెరుగు తీసుకోనా?
ఇప్పుడు నేను ఇట్లా కవర్ చేద్దాను వీడియో పెట్టినా, నేను వజ్రాలు నేను వీడియో చేసి అప్పుడు పెడతా ఒకసారి నీ క్యారెక్టర్ మొత్తం బయట పడుతుంది ఎట్లా చెప్తావు అనేది.
నచ్చే నచ్చ నచ్చే నీ ఎవ్వరికి అర్థం.
ఇప్పుడైతే ఎగ్గి ఉడికిపోయింది అంటే పాపకైతే ఎగ్గి పెట్టేసి మేము అన్నం పెట్టుకొని తింటున్నాం అన్నట్టుగా. ఫ్రెష్ అప్ అయితే అయిపోయినాం. ఈ ఆఫ్టర్నూన్ ఏమవుతుంది, వన్ ఓ క్లాక్ ఏమవుతుంది అన్నట్టుగా. ఈరోజు కొంచెం లేట్గానే తింటున్నాం. అసలు మార్నింగ్ కానీ ప్రిపేర్ చేసాను, వచ్చేవరకు లేట్ అయిపోయింది అన్నట్టుగా. అన్నం కూడా చాలా చాలా బాగా వచ్చింది చూడండి ఎంత బాగుందో. పాపకి ఎగ్గి పక్కన పెట్టేసా. అయితే ఎల్లో తినదు అన్నట్టుగా వైట్ తింటుంది. ఎల్లో మొత్తం చూడండి మొత్తం స్మాచ్ చేస్తుంది, తినదు. చూ చెప్తున్నా చూడండి మొత్తం ఎట్లా చేస్తుందో. బగారన్నం అయితే మంచిగా కుదిరింది. అసలు మా హస్బెండ్ అంటే షాక్ అయిపోయాను, అంటే కలర్ వేయాలి డిఫరెంట్గా వచ్చి మంచి మంచిగా వచ్చింది, అచ్చం మ్యారేజ్లో వచ్చినట్టు వచ్చిందని, కర్రీ కూడా టేస్ట్ బాగుందని చెప్పిన అన్నట్టుగా. చూడండి లాస్ట్ తన వాయిస్ అంటే చెప్పిండు, నేను రికార్డ్ చేసినా కానీ ఏంటిదంటే కరెక్ట్ రాలంటే వాయిస్ అయితే, అందుకే నేను సపరేట్గా వాయిస్ ఇస్తున్నా. ప్లీజ్ మా వీడియోతో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఎండింగ్ వరకు అయితే వీడియోస్ అయితే పక్కా చూడండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మేము ముంగడికి వస్తాను. పాప చూడండి ఎగ్ తినట్లేదు అన్నట్టు, నేను సపరేట్ తినిపిస్తేనే తింటుంది, కానీ అసలు ఇవాళ తినట్లే అన్నట్టుగా మొత్తం ఎట్లా పడితే అట్లా చేస్తుంది. మాకు ఆకలి అవుతుంది తింటుంది.